అస్మద్గురుభ్యో నమః. ఈ ప్రశ్న కూడా వందల వేల సార్లు అందరూ అడుగుతున్నారు, పత్రికల్లో వస్తుంటుంది, కానీ మళ్ళీ మళ్ళీ ఇదే ప్రశ్న అడుగుతున్నారు. బహుశా ఉద్దేశం ఏమిటంటే ఆ వచ్చిన సమాధానంలో వాళ్ళకి తృప్తి ఉండటం లేదేమో, ఇంకేమన్నా కొత్తది షార్ట్కట్ చెప్తారా అని చెప్పి ఆలోచన అయ్యుండొచ్చు. పూజ గదిలో ఉండాల్సిన వస్తువులేమిటి? మీ ప్రశ్నలోనే సమాధానం ఉందండి. పూజ గదిలో ఉండే వస్తువులు ఏం కావాలి? అది పూజ గది అంటున్నారు కదా, పూజించదగిన వస్తువులు అట్టే పెట్టండి. అది పద్ధతి. అంటే మనది ఇల్లు విశాలమైన ఇల్లు కట్టుకున్నాం, పూజ గది అని ప్రత్యేకించి పెట్టుకుంటున్నాం, సంతోషం. అలాంటప్పుడే ఉండాలి చెప్తా, అది చెప్తాను. అలా లేదండి, మనం అద్దెకుంటున్నాం, ముందు గది ఉంది, మధ్య పడగది, వంటిల్లు ఉంది, పూజ గది ఎక్కడ పెట్టుకోవాలండి? ఇది అడుగుతారు చాలామంది. వంటింట్లోనే ఒక గూడు ఖాళీ చేసి కాస్త ఈశాన్య భాగంలో కానీ తూర్పు దిక్కును కానీ ఖాళీ పెట్టి దాంట్లో దేవుణ్ణి పెట్టుకోండి. ఇలాంటి పనులు చేయండి. పూజ గదే ఉందనుకోండి మంచిది. మొట్టమొదట మీరు ఇల్లు ఊడ్చుకున్నా ఊడ్చుకోకపోయినా, ఇల్లు శుభ్రంగా బట్టలతో తుడిచినా తుడవకపోయినా, ఇంటి లోపల పెర్ఫ్యూమ్స్ కొట్టినా కొట్టకపోయినా, పూజ గది మాత్రము ఎప్పుడూ శుభ్రంగా అట్టే పెట్టుకోండి. పూజ గదిలో దేవతల ఫోటోలు ఇలా పెట్టుకోవడానికి వీలుగా మెట్లు మెట్లుగా సోపానములుగా పెట్టుకోండి అక్కడ. తర్వాత పూజ గదిలో ఉండాల్సిన వస్తువులు ఏమిటి అంటే, ముందుగా చిత్రపటాలు విపరీతంగా పెట్టకండి, కావలసినవి మాత్రమే పరిమాణం చూసుకుని పెట్టండి. విగ్రహములు కూడా ఎక్కడో దొరికింది, మేము గంధము చెక్క కొనుక్కున్నాం, మూడు అడుగుల విగ్రహం, రెండు అడుగులు, అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోకండి. గరిష్టముగా ఆరు అంగుళములు, కనిష్టముగా రెండు అంగుళములు, అలాంటి విగ్రహాలు. ఇలాంటివి చెక్కతో కానీ మట్టితో కానీ గంధముతో కానీ లోహములతో కానీ చేసింది. మీకు ఆచారం పాటించే వాళ్ళైతే శివలింగాదులు మరొకటి యంత్రములు పెట్టుకోండి. దయచేసి యంత్రాలు పెట్టుకున్నది మాత్రము అశుచిగా మాత్రం ఉండకండి. ఆ యంత్రము నేల మీద పెట్టకండి, ఒక ప్లేట్లో పెట్టి వెండి కానీ బంగారు ప్లేట్లో పెట్టి తీరాలి. యంత్రాలు పెట్టుకుంటారు, కొంపలు అంటుకుంటున్నాయి. ఎందుకని? ఆ నియమాలు పాటించటంలే, యంత్రాలకు ఎలా ఆరాధన చేయాలో చూసుకోవట్లేదు. అంచేత యంత్రాలు కానీ శివలింగం కూడా అంతే. మేము ఎక్కడికో వెళ్ళామండి, వారు ఇచ్చారండి, ఆ రోజు అభిషేకం చేయాలండి. అమ్మా, శివలింగం ఉంటే అభిషేకం చేయాలి, మగవాళ్లే చేయాలి. ఆడవాళ్ళు చేస్తున్నారా? అది ఈ మధ్య కొత్తగా నార్త్ ఇండియా నుంచి వచ్చింది పాపం. వాళ్ళు ప్యాంటు షర్టు వేసి చేస్తారు కదండి వాళ్ళు. దానికి ఏమిటో కారణం వాళ్ళని అడగండి. దక్షిణాదిని ఎక్కడా కూడా శివలింగమునికి అభిషేకం చేసేది మగవాళ్లే చేస్తారు, నియమాలు.
ఇన్నుంటాయమ్మా తల్లి. అంచేత మీరు ఏది తెచ్చుకున్నా నియమాలు పాటించే విధానం ఉంటే విగ్రహాలు కానీ ప్రతిమలు కానీ ఇలాంటివి పెట్టుకోండి. తరువాత దీపాలు వెలిగించే ఉంటాయి రకరకాల. మళ్ళీ దీపాల మీదే ఓహో చెప్పేస్తున్నారు, ఇన్ని కొనలు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఇవన్నీ మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. దీపాలు రెండు పెట్టుకోండి సరిపోతుంది, లేదా ఒక్కటి. దీపాలు వెలిగించడానికి ఆవు నెయ్యి వాడడమే శ్రేయస్కరము. ఇతర దీపాలు ముప్పై రెండు రకాల నూనెలు ఉన్నాయి. ఆ నూనెలు పేరు చెప్పే పూజా స్టోర్స్ వాళ్ళు బాగుపడుతున్నారు. కానీ మీరు పెట్టుకోగలుగుతున్నారా? దానికే పెద్దలు చెప్పిన మార్గం ఏంటో తెలుసా? మామూలు నూనె సీసాలోనే ఒక నేతి చుక్క వేస్తే నేతితో పెట్టిన ఫలితం లభిస్తుంది. పురాణాలు చెప్తున్నాయమ్మా. దీపాలు పెట్టుకోండి. అలాగే పాత్రలు, స్వామికి పంచపాత్రలు అంటారు. అంటే ప్రధానమైన తీర్థం పెట్టేది ఒకటి, అర్ఘ్యం పాద్యం అది ఇవ్వగలుగుతున్నారా మీరు? ఇవ్వలేనట్టయితే హడావిడి పడకండి, ఇది పెట్టుకోండి. చామరము దొరుకుతుందా? పెట్టుకోండి. కింద కూర్చోవడానికి వీలుగా ఒక పీట, చిత్రాసనం ఏదైనా పెట్టుకోండి. అంటే అక్కడ పూజనీయమైన వస్తువులు మాత్రమే పెట్టుకోండి. చీపురుతోటి మాత్రం ఆ విగ్రహాలు తొడవకండి. విగ్రహాలు తీసే చోట గుడ్డతోటి తొడవండి. ఇది పద్ధతి. పూజా మందిరంలో పెట్టాల్సినవి ఇవి. యంత్రాలు వగైరా లాంటివి పెట్టేవాడు మాత్రము నియమాలు పాటించండి. ఏ యంత్రము ఏ పరిమాణము దేనితోటి చేసింది ఇది మనకి పెద్దలు చెప్తారు, అది పెట్టుకోండి, ఈ పని చేయండి. అలాగే నివేదన చేసేటప్పుడు కూడా అంటు నివేదన చేసిన తర్వాత, అంటే ఉడకబెట్టినవి వివతలు చేసిన తర్వాత తుడి చేయండి దాన్ని. ఎంగిలి అంటూ ఇలాంటివి తగలనీయకండి. అలాగే అగరబత్తీలు ఇవన్నీ చూసుకోండి మీ గోపిక. అలాగే హారతి కర్పూరం వెలిగేది. ఈ మధ్య హారతి కర్పూరం వేస్తూ రేటు ఎక్కువైపోయింటే అందుకని ఇలా తిప్పేసి ఉఫ్ అని ఆర్పేయడం, అలాంటి పనులు మాత్రం చేయకండి దయచేసి. అంటే అక్కడ కాస్త గాలి కూడా బాగా తిరిగేలా చూసుకోండి. తరువాత ఒకవేళ మీరు ఊరు వెళ్ళాల్సి వస్తే దీపారాధన ఎవళ్ళు చెయ్యరు. చేయగలిగితే ఎవరైనా ఉంటే మంచిది, లేనట్టయితే ఆ పూజా మందిరంలో ఆ విగ్రహాలు ప్రతిమలు పెట్టుకుంటారా, అక్కడ నవధాన్యాలు జల్లి వెళ్ళండి. ఓ గుప్పెడు బియ్యం అక్కడ నివేదనగా పెట్టి వెళ్ళండి. తిరిగి వచ్చిన తర్వాత పది రోజులు కావచ్చు, నెల కావచ్చు, ఆ నవధాన్యాలు తీసేసి ఈ బియ్యాన్ని ఇంట్లో వండుకుని హాయిగా స్వీకరించండి, క్షేమం కలుగుతుంది. ముందుగా ఒక్కటే మాట, పూజా మందిరము పూజనీయమైన వస్తువులని మాత్రమే పెట్టుకోండి. అమ్మ నాన్న ఇలాంటి వాళ్ళ ఫోటోలు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. కానీ దేవుడితో సమానంగా ఆ ఫోటోలు మాత్రం పెట్టకండి, ఇటు పక్కకి పెట్టుకోండి. ఇది నియమము. స్వస్తి.